ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం గోదా శ్రీ గోదాస్తుతి వేదాంత దేశికుల విరచిత శ్రీ వేదాంత దేశికులు శ్రీ గోదాస్తుతి అనుసంధానం చేసుకుని మొదటి శ్లోకం. కవితార్కసింహులనే బిరుదాన్ని పొందిన శ్రీమన్నిగమాంత వేదాంత దేశికులు ఆ బిరుదు సార్థకమని నిరూపించే పలు పలు దివ్య గ్రంథాలు అనుగ్రహించారు. ఇటువంటి దివ్య గ్రంథాల కోవలో వారి స్తోత్ర వాంగ్మయం ఒక విభాగం. అనేక శాస్త్ర గ్రంథాల్లో పరిశ్రమ చేసి చాలా కష్టపడి పొందవలసిన వేదాంత సంప్రదాయార్థ సారాలను మనవంటి అలుసులు సైతం సులభంగా తెలుసుకుని ఉజ్జీవించే రీతిలో పలు పలు స్తోత్ర గ్రంథాలు అమృతం కంటే భోగ్యంగా శ్రీ దేశికులు అనుగ్రహించారు. వీటిని ఆర్ధతో గ్రహించి కంఠస్థం చేయగలిగితే సర్వజ్ఞత్వం సిద్ధిస్తుందని అతిశయోక్తి కాదు. స్వామి శ్రీ దేశికులు స్వయంగా దశావతార స్తోత్రంలో ఫలశ్రుతిని అనుగ్రహించేటప్పుడు వ్రక్తే తస్య సరస్వతి బహుముఖీ భక్తి పరామానసే శుద్ధి కాపీతనో దిశాసు దశసు ఖ్యాతి శుభ్ర శుభాజమృతే. అతని ముఖంలో సరస్వతి పలుకు రీతులు కలిగి ఉంటుంది. అతని మనస్సులో గొప్ప భక్తి కలుగుతుంది. వేగంలో అనిర్వచమైన శుద్ధి కలుగుతుంది. పది దిక్కుల్లో కీర్తి వ్యాపిస్తుందని అన్నారు. ఒక చిన్న స్తోత్రాన్ని అభ్యసించాలనుకుంటే బహుముఖ పాండిత్యం, భక్తి, కీర్తి అని ఇవన్నీ అభివృద్ధి అవుతాయని అన్నారు. నిజానికి దేశికులు ఒక్కొక్క స్తోత్రం ఇంతటి గొప్పతనాన్ని కలిగింది అని అనడంలో సంశయం ఏమాత్రం లేదు. స్వామి దేశికులు దక్షిణ దివ్య దేశ యాత్రకు వెళ్ళినప్పుడు శ్రీవిల్లిపుత్తూరు దివ్య దేశంలో వేంచేసి ఉండే సమయంలో అక్కడ గోదాదేవుని విషయంగా భక్తి పరివాహపూర్వకంగా అనుగ్రహించిన అది ఈ స్తుతి అని పెద్దల శ్రీ స్తుతి. శ్రీమాన్ వెంకటనాథాయ కవితార్కేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదాహృది. శ్రీ విష్ణు చిత్త కులనందన కల్పవల్యం శ్రీరంగరాజ అరిచందన యోగదృశ్యాం సాక్షాక్షమాం కరుణయా కమలామివాన్యాం గోదామనన్య శరణ శరణమం శరణం ప్రపద్యే. శ్రీ విష్ణు చిత్తకుల శ్రీ విష్ణు చిత్తులనబడే పెరియాళ్వారు వంశమున నందన కల్పవల్యం నందనవనంలో అవతరించిన కల్పతల వంటిది. శ్రీరంగరాజ శ్రీరంగనాథుడని హరిచందన కల్పవృక్షాలతో కలిగిన యోగ సంబంధం చేత దృశ్యం దర్శించదగినది. సాక్షాక్షమాం క్షమే మూర్తిగా ఊహించినట్టు కరుణయా కరుణచేత అన్యాం కమలాం ఇవ స్థితాం ఇంకొక లక్ష్మీదేవలే ఉన్నది అయిన గోదాం గోదాదేవిని అనన్య శరణ వేరొక గతి లేని వాడిని అహం నేను శరణం ప్రపద్యే శరణ పొందుతున్నాను. శ్రీగుణరత్న కోశంలో శ్రీరంగనాయకుని స్తుతించాలని ప్రారంభించిన శ్రీ పరాశర భట్టు అనుకలతాను కణాండ అనే మూడవ శ్లోకంలో శ్రీ మహాలక్ష్మిని ఒక కల్పలతగా వర్ణిస్తూ పలికిన రీతిలో ఈ దేశికులు కూడా గోదాదేవిని ఒక కల్పలతగా ఈ స్తుతిలో మొదటి శ్లోకంలో మొదటి పాదములో పలకటం ఆరంభించారు. కల్పలత సకలార్థాలను ఇవ్వగలిగినది. అదే రీతిలో గోదాదేవి కూడా తన దివ్య సూక్తుల ద్వారా సకలార్థాలను అనుగ్రహించగలిగింది అనే అర్థం ఇక్కడ వివక్షితం. దేవేంద్రుని ఉద్యాన వనానికి నందనమని పేరు. అక్కడే కల్పలతలు పెరుగుతుంది. ఈ గోదాదేవి అనబడి ఈ కల్పలత వెయ్యిర్ తంగిల్ కుళత్తి విట్టు సిత్తినం కులం అనే వంద నందనవనంలో ఆవిర్భవించింది. పెరియాళ్వారి కులం గోదాదేవి అవతారం వల్ల చాలా ఔన్నత్యాన్ని పొందిందని దీని భావం. లత తీగ ఏదైనా ఒక ఉప దాన్ని ఆలంబనం చేసుకుంటే తప్ప నిలవలేదు. అదే రీతిలో ఈ గోదాదేవి అనే లత కూడా శ్రీరంగనాథుని కల్పవృక్షాన్ని ఆశ్రయించుకుని చుట్టుకుని ప్రకాశిస్తూ ఉంటుంది. ఎనక్కే తన్నై తంద కర్పకం, నాకే తను అనుగ్రహించిన కల్పకమని ఆళ్వార్ తిరువాయమొజి ప్రబంధంలో భగవాన్ అపరూప కల్పవృక్షంగా అభివర్ణించడాన్ని గమనించవచ్చు. అమరకోశములో పంచతై దేవతరోవ మందార పారిజాత సంతాన కల్పవృక్ష పుంసివ హరిచందనం అని అంటూ ఐదు వృక్షాలు దేవవృక్షాలుగా చెప్పండి. అవి వాటిలో ఏదో ఒక వృక్షాన్ని నిర్దేశించినా అన్నీ చెప్పబడ్డాయని కవి సమయం. శ్రీరంగరాజేవ హరిచందన కల్పవృక్ష తేన సహయోగేన నిత్య సంయోగేన రమణీయాం అనే చట విగ్రహవాక్యం. మానిడర్ వర్ కెండ్రు పెచ్చుపడిల్ వాజ్కి లేని మానవుల కోసమే మాట వినపడితే బతకలేను అనే నిశ్చయాన్ని పలికిన రీతిలో భగవాన్ కాంతిగా పొంది ఆనందించిందని భావం. సాక్షాత్ క్షమ అనే ప్రయోగం వ్యర్థ ప్రయోగం. క్షమ అనే పదం భూమికి వాచకం, ఓర్పు కంటే క్షమాగుణానికి కూడా వాచకం. ఈ రెండు అర్థాలు ప్రకృతిలో వివక్షితాలే. గోదాదేవి యోనిజగా సీతాదేవి వల్లే భూమి నుండి ఆవిర్భవించింది కనుక భూమి పిరాట్ యొక్క అంశ అవతారంగా చెప్పబడుతుంది. అందువలన భూమి అనే అర్థం ఇక్కడ వివక్షితం. సర్వం సహ అయిన ఈ ఆ భూదేవి గుణం క్షమ. ఇది ఈమెకు భగవత్ పత్నిత్వ ప్రయుక్త పురుషకారత్వైక కాంతికం అని ఆ అర్థం కూడా ప్రకృతిలో వివక్షితమే. కరుణాయ అన్యాం కమలామివ స్థితాం.
ఆ క్షమాగుణానికి సైతం జన్మస్థానమైన కరుణ గోదాదేవి పట్ల గూడు కట్టుకున్నట్టు తీరును చూస్తే దేవ్యా కారుణ్య రూపయాన్ని కీర్తింపబడే లక్ష్మీదేవి స్వయంగా ఈ విధంగా కూడా ఒక రూపాన్ని పొందిన కాబోలు అనే రీతిలో ఉంటుందని భావం. అల్ల నాల్తామరై మెయిల్ అరంగణంగిన్ తునివి అని, అందువల్ల ఇటువంటి గోదాదేవిని శరణ పొందుతున్నానని అన్నట్లయింది. ఈ శ్లోకం నుండి మొదటి ఇరవై ఏడు శ్లోకాలు వసంత తిలక వృత్తంలో కూర్చోబడ్డాయి. ఉత్తమ వసంత తిలకం తజ తబజాజగైకనే ఆ వృత్త లక్షణం తెలుపబడింది. స్వస్తి, జై శ్రీరామ్.